యెహోషువ ఒక ప్రార్థన చేశాడు. దేవా, నీవు నాకు ఒక పని అప్పగించావు, అయితే దానిని చేయడానికి సమయము లేదు, కాబట్టి నాకు సమయము కావాలి. సోదరుడ సహోదరి, మన జీవితంలో కూడా ఇలాంటి సమస్య కలిగి ఉంటాం. ఏమిటంటే, నాకున్నదేమో లిమిటెడ్ టైము, నేను పూర్తి చేయవలసిన పనేమో చాలా పని ఉంది, సమయం అయిపోయింది, నా వయసు అయిపోతుంది, నేను చేయాల్సింది చేయలేకపోయాను, నాకు దేవుడు చెప్పింది నేను నెరవేర్చలేకపోయాను. ఇలా బాధ వేదనలో ఉంటే యెహోషువ అంటున్నాడు, అయ్యా సమయం కావాలి. ఎందుకు మన జీవితంలో సమయము కావాల్సి వస్తుంది? మొదటిగా మన అజ్ఞానాన్ని బట్టి. సోదరుడ సహోదరి, నీకు సమయాన్ని ఎలా ఉపయోగించాలో జ్ఞానం లేక ఈరోజు సమయం లేదు. మన నాశనానికి, మన దుస్థితికి, మన పతనానికి కారణం ఏమిటంటే మన అజ్ఞానము. ఎవడు కాదు. నాకు జ్ఞాన హృదయము దయచేయము, నా దినములు లెక్కించడానికి నేర్పించు, నా టైమును సరిగా వాడడానికి, నా రోజులు సరిగా గడపడానికి సమయము గురించిన జ్ఞానము నాకు అనుగ్రహించయ్యా. ప్రార్థిద్దామా?